అందరికీ welcome back to Sravani current affairs. First of all, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే National safety day. ఈ నేషనల్ సేఫ్టీ డేని ఎప్పుడు నిర్వహిస్తారు అంటే మార్చి ఫోర్త్న నిర్వహిస్తారు. అసలు ఈ జాతీయ భద్రతా దినోత్సవం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిది అంటే పర్యావరణం, కార్యాలయ భద్రత, ఆరోగ్య నియమాలు, ట్రాఫిక్ నియమాలు, మానవ ఆరోగ్య విషయాలతో సహా అన్ని రకాల భద్రతా నిబంధనల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ జాతీయ భద్రతా దినోత్సవం యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ ఏంటిది అని అంటే వికసిత్ భారత్కు భద్రతా శ్రేయస్సు కీలకం. Safety and well being crucial for Viksit Bharat. Twenty twenty five theme ఏంటిది అంటే వికసిత్ భారత్కు భద్రతా శ్రేయస్సు కీలకం. నెక్స్ట్, ఈ మార్చి ఫోర్త్న జాతీయ భద్రతా దినోత్సవం జరపడం ఎప్పటి నుండి స్టార్ట్ అయిందో ఒకసారి చారిత్రక నేపథ్యం చూద్దాం. జాతీయ భద్రతా, ప్రజారోగ్యం, పర్యావరణ రక్షణే ధ్యేయంగా భారత కార్మిక మంత్రిత్వ శాఖ పంతొమ్మిది వందల అరవై ఆరు మార్చి నాలుగున నేషనల్ సేఫ్టీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేసింది. ఈ national national safety council of India ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం నుంచి ఏటా జాతీయ భద్రతా దినోత్సవాన్ని నైన్టీన్ సెవెంటీ టూ నుండి జరుపుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జాతీయ భద్రతా దినోత్సవం యొక్క లక్ష్యాలు ఏంటనంటే పని ప్రదేశాలు, గృహాలు, జనావాస ప్రాంతాల్లో కలిగే భద్రతాపరమైన సమస్యల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం, ప్రమాదం సంభవించినప్పుడు దాన్ని సముష్టిగా ఎదుర్కోవడంపై ప్రజలను చైతన్యపరచడం, భద్రతా చర్యల్లో ప్రజలందరినీ భాగస్వాములను చేయడం ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క లక్ష్యాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.